అండి. చాలామంది చాలా మాటలు వింటారు, అందరి మాటలు వింటారు. అన్నదమ్ముల మాట వింటున్నాం, స్నేహితుల యొక్క మాట వింటున్నాం, భార్య మాట వింటున్నాం, భర్త మాట వింటున్నాం, పెద్దల మాట వింటున్నాం, రక్త సంబంధుల యొక్క మాట వింటున్నాం. అందరి మాటలు వింటున్నాము కానీ అందరినీ సృష్టించినటువంటి యేసయ్య మాట మాత్రము వినడం లేదు. అదే యెషయా రాసిన పుస్తకంలో 1వ అధ్యాయములో 2వ వచనంలో ఉంటుంది. 1వ అధ్యాయము 2వ వచనం, యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి తిని, వారు నా మీద తిరగబడుచున్నాడు. మనము దేవుని యొక్క మాట వినడం లేదని, మనము దేవుని యొక్క మాట పట్టించుకోవడం లేదని దేవుడు ఆకాశముతో మాట్లాడుతున్నాడు, దేవుడు భూమితో మాట్లాడుతున్నాడు. ఎంత బాధ ఉంటే ఆకాశంతో మాట్లాడుకుంటాడండి, ఎంత బాధ ఉంటే భూమితో మాట్లాడుకుంటాడు. ఇంట్లో భార్య భర్త మాట వినకపోతే గనక భర్త కొన్ని కొన్నిసార్లు బయట చెప్పుకుంటుంటారు. చెప్పుకోడు, ఏమని చెప్తాడంటే, నా భార్య నా మాట వినడం తీవ్ర స్థాయికి వచ్చినప్పుడు, తట్టుకోలేని స్థితికి వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పుకుంటాడు. బాధ ఎక్కువైనప్పుడు. మన దేవుడు కూడా మన మాట వినలేదని ఆకాశముతో చెప్పుకుంటున్నాడు, భూమితో చెప్పుకుంటున్నాము. ఏమని చెప్పుకుంటున్నాడు? ఆకాశమా ఆలకించము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేస్తే, గొప్ప స్థానంలో పెడితే, చక్కటి ఇండ్లు ఇచ్చిన, చక్కటి భూమి ఇచ్చిన, ఆశీర్వాదం ఇచ్చిన, ఆహారం ఇచ్చిన, ఆరోగ్యం ఇచ్చిన, సురక్షితముగా కుటుంబాన్ని నేను కాపాడితే నా మాట వారు వినడం లేదయ్యా, నా మాట వారు వినడం లేదు. ప్రేమైన దేవుని సంగమా, వింటున్నామా వినడం లేదా? ఒకసారి లెక్కించు. అందుకని దేవుడు ఈరోజు వాగ్దానం, మీరు సమ్మతించి, చదువుమా, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల, ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు, మనమందరము సమ్మతించి దేవుని మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవించెదరు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. గట్టిగా చప్పట్లు కొడదా. భూమి మీద మంచి పదార్థములు మనము అనుభవించాలంటే, మనము సుఖించాలంటే, ఆకలి కొనిన ప్రతి ఒక్క ఆహారము అనుభవించాలంటే కనుక మనమందరము సమ్మతించి ఏకముగా కూడుకొని దేవుని మాట వినాలని ఆయన ఈ 2023 సంవత్సరంలో నీతో మాట్లాడుచున్నాడు.
సమ్మతించాలా లేదా? సమ్మతించాలా. చాలామంది సమ్మతిస్తారు. ఈరోజు 2023 సంవత్సరంలో క్రొత్త సంవత్సరాన్ని అడుగు పెడుతున్నా కాబట్టి నా శత్రువుతో కూడా నేను సమ్మతించి మాట్లాడాలని మాట్లాడతారు. మాట్లాడలేరా? చాలామంది మాట్లాడతారండి. కొత్త సంవత్సరం పిలిచేలా ఏమంటే, రేయ్ పోయిన సంవత్సరం నీతో కొట్లాడిన, ఈ సంవత్సరం నీతో కొట్లాడిన, మనం అందరం కలిసి ఉందని కొందరు కలుసుకుంటారు. కొందరు భార్యాభర్తలు కూడా కలుసుకుంటారు. కొందరు రక్త సంబంధికులు కలుసుకుంటారు. కొత్త సంవత్సరం అందరూ కలిసి ఉండాలని అందరితో కలుసుకుంటున్నారు. కానీ దేవునితో మాత్రమా కలుసుకుంటున్నామా? కలుసుకోవడంలే. దేవుని మాత్రము. కానీ దేవుడు చక్కటి వాగ్దానం ఇస్తున్నాడు. మీరు సమ్మతించి నా మాట వింటే ఈ భూమి నీకోసమే, ఈ ఆకాశము నీకోసమే, ఈ వర్షము నీకోసమే, ఈ ఇండ్లు నీకోసమే, ఈ పొలము నీకోసమే, నేను ఇచ్చిన ప్రతిది కూడా నీకోసమే. ఇంకా నువ్వు సమ్మతించి నాతో ఉంటే ఇంకా ఇంకా ఎన్నో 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 మంచి పదార్థములు, మంచి ఈవులు నువ్వు అనుభవించెదవు, అనుభవించెదవు. మనమందరము మంచిగా ఉండాలని దేవుడు ఆశ.